Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కృష్ణానది పరివాహక ప్రాంతాలలో, గోదావరి పరివాహక ప్రాంతాల్లో మొత్తం ఓ రకంగా చెప్పాలంటే పుష్కలంగా నీళ్లు, ఇంకా చెప్పాలంటే ఓ రకంగా ఇబ్బంది పెట్టే విధంగా నీళ్లు. ఇటువంటి మూమెంట్లో ఆ నీళ్ళలోంచి ఏవో బయటకు వస్తూ ఉంటాయి. అలా మన గుంటూరు జిల్లా కొల్లిపర దగ్గర బొమ్ము అని పలవడం, ఆల్మోస్ట్ అది నదీ పరివాహక ప్రాంతాలు అవన్నీ కూడా, పక్కన లంక గ్రామాలు ఉంటాయి. అక్కడ పొలాల్లో వింత వింత పాములు కనిపిస్తుంది. ఏంట్రా పాములు అంటే రెండు తలల పాములు అంటారు. రెండు సైడ్లు ఒకలాగే ఉంటాయి, బట్ ఒక తలే ఉండిద్ది. రెండు తలలు కాదు, ఒక తలే. తల తోక రెండు ఒకలాగే ఉంటాయి, వెనకాల అటాచ్ చేసింది అదే. అది చూసినటువంటి వాళ్ళు వింతగా ఉన్నాయి రెండు తలల పాములు అమ్ముకుంటే డబ్బులు వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. అలా కనుక అమ్ముటమ్మా కేసు అయిద్దమ్మా, ఆడలైనా మగవాళ్ళని చెప్తున్నారు. రెండు తలల పాములు అనేవి ఉండవు. అలా కనిపించే ఒక తల పాముని మీరు కనుక అమ్ముకుంటే స్మగ్లింగ్ కింద కేసు నమోదు, జాగ్రత్త. అండ్ వాతావరణ మార్పులు ఉన్నప్పుడు, అకస్మాత్తుగా వరదలు వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు, ఊహించిన విధంగా వాతావరణ పరిస్థితులు మారినప్పుడు ఇదిగో ఇటువంటివి మనకు కనిపిస్తూ ఉంటాయి.
వేసే గోతంలోకి.
లాగావా? ఉండు, మళ్ళీ దోశ నీ దోశల పోసిన అలవాటు ఉంది నీకు.
గిడ్లు ఉంటాయి కదా, పెట్ట పెట్ట పాము.
పడి పడిందా? రెండు.